ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను వీడియో పెట్టింది కన్సల్టెన్సీ చేసి లేదా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి మిమ్మల్ని వాళ్ళని కాంటాక్ట్ చేసి నేను ఏదో సాధించాలని ఆ ఉద్దేశంతో నేను పెట్టలేదండి. నేను అసలు ఎందుకు ఛానల్ పెట్టాను ఫస్ట్ విషయం మీకు అది చెప్తాను. నేను ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అయిందండి నేను. సో త్రీ ఇయర్స్ ముందు అయితే నేను ఒక బ్యాంక్లో వర్క్ చేసేవాడిని, హెచ్డిఎఫ్సి బ్యాంక్లో. సో వర్క్ చేసేటప్పుడు మా మిస్సెస్ ఒక వీడియో చూసి ఇలాగ మాల్టాలో జాబ్స్ ఉంటాయంట, రకరకాల జాబ్స్. సో హై క్వాలిఫికేషన్ అవ్వలేదు, మినిమం ఇంగ్లీష్ మాట్లాడుతూ వచ్చినా కానీ జాబ్కి తీసుకుంటారంట, అది యూరోపియన్ కంట్రీలో ఉందంట అని చెప్తుంటే సరే ఏంటని చెప్పి నేను చూశాను. చూసి అప్పుడు వీడియోలో అతన్ని కాంటాక్ట్ అవ్వడం, మాట్లాడడం ఇవన్నీ జరిగింది. సో అప్పుడు ఏంటంటే నేను యూట్యూబ్లో ఈ మాల్టా గురించి సెర్చ్ చేశానండి. చేసినప్పుడు నాకు ఏమేమి కనబడ్డాయంటే తెలుగులో చెప్తున్నాను నేను, వేరే హిందీ నాకు ఐడియా లేదు. తెలుగులో చూసినప్పుడు ఏమైందంటే అబ్రాడ్ స్టడీస్ అని, అలాగే కొన్ని కొన్ని కన్సల్టెన్సీస్ పెట్టిన యూట్యూబ్ ఛానల్స్ ఉండేవి. సరైన తెలుగు ఛానల్ అనేది ఏది నేను చూడలేదు. సో అప్పుడు నేను అనుకున్నాను అనమాట, సరైన తెలుగు ఛానల్ ఉంటే బాగున్ను, ఇక్కడ విషయాలు క్లియర్ కట్గా చెప్పే ఒక ఛానల్ ఉంటే ఎవరైనా అదే కదండి కోరుకునేది. ఇప్పుడు లక్సంబర్గ్ అనుకోండి, లక్సంబర్గ్లో ఎలాంటి విషయం ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందని తెలుసుకోవాలంటే అక్కడ అలాంటి వ్యక్తి ఉంటే అక్కడ విషయాలన్నీ చెప్తున్నాడు అనుకోండి, సో మనకు ఒక ఐడియా ఉంటుంది. సో లక్సంబర్గ్ అక్కడ ఎలాంటి జాబ్స్ ఉంటాయి ఎక్కువ, సో వరల్డ్లో రిచెస్ట్ కంట్రీ అని చెప్పి అంటున్నారు. ఇలాంటి ఒక విషయం మనకు ఒక అవగాహన వస్తుంది కదా. సో నేను అప్పుడు అనుకున్నాను, దాని గురించి మర్చిపోయాను నేను. తర్వాత ఒక ఎయిట్ మంత్స్ తర్వాత నేను అప్లికేషన్ వేయడం, తర్వాత పదమూడు మంది అండి మొత్తం మేము అప్లై చేసింది. సో తెలంగాణలో కొంతమంది ఉన్నారు, మన నేనుండే భీమవరం, అలా చుట్టుపక్కల కొన్ని వాళ్ళు మొత్తం పదమూడు మంది ఒక గ్రూప్ కింద ఏర్పాటు చేసుకుని వాట్సాప్ గ్రూప్ ఛానల్ పెట్టుకున్నాం. సో మేమంతా ఒకేసారి ట్రై చేస్తున్నాం కాబట్టి. సో ఏమైంది, పదమూడు మంది అప్లై చేస్తే ముగ్గురికి మాత్రమే వీసా వచ్చినాయి, మిగతా పది మందికి రిజెక్ట్ అయింది. అయితే రిజెక్ట్ అయిన వాళ్ళకి స్టిల్ ఇప్పటివరకు కూడా వాళ్ళు కట్టిన అమౌంట్లో ఒక రూపాయి కూడా వెనక్కి వెళ్ళాల. సో ఎందుకంటే ఈ కన్సల్టెన్సీ వాళ్ళకి ఇచ్చిన డబ్బులు మొత్తం ఏమవుతాయి ఏంటంటే ఎవరికి వాళ్ళకి స్ప్లిట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఒక మెయిన్ కంపెనీ ఉందనుకోండి, కంపెనీ కింద ఒక కన్సల్టెంట్ ఒక అతను ఉంటే అతని కింద ఇంకో అతను, ఇంకో అతను, ఇంకో అతను, అలా మనుషులు పెరిగే కొలది ఏమవుతుంది, అమౌంట్ పెరిగిపోతూ ఉంటుంది. జెన్యున్గా ఫోర్ ల్యాక్స్కి వచ్చే వ్యక్తికి ఎంతకు వస్తున్నాడంటే ఆరు లక్షలు ఏడు లక్షలు పే చేస్తున్నాడు. సో అంతంత అమౌంట్ పే ఎందుకు చేస్తున్నారంటే కారణం ఇదేనండి, ఎవరి కాళ్ళు వాళ్ళ వాటాను పెంచుకుంటూ భారాన్ని ఎవరి మీద మోపుతారు, ఎవరైతే ఇక్కడికి వద్దాం అనుకుంటారో వాళ్ళ మీద ఆ భారం పడుతూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ చూశాను నేను. అట్ the same time ఏంటంటే ఇక్కడికి వచ్చి నేను కొత్తలో బుజీబాలో ఉండేవాడిని నేను. సో బుజీబా ఏంటంటే బీచ్ ఏరియా అన్నమాట మొత్తం అంతా ఉన్నప్పుడు అది వన్ ఇయర్ బ్యాక్ అండి జరిగిన సిచ్యువేషను. అక్కడికి ఒక మనిషి వచ్చాడు, ఒక ఆయన మా నాతో పాటు ఇంకొక ఆయన వచ్చి యాడ్ అయ్యాడు. ఆయన తెలంగాణ ఆయన మాట అండి, పేరు చెప్పట్లేదు నేను. సో ఆయనకి అసలు ఇంగ్లీష్ అనేది చాలా తక్కువ మాట అండి, పెద్దగా రాదు ఆయనకి. మనం ఒక విషయాన్ని అడిగితే అతను కొంచెం టైం తీసుకునేవాడు చెప్పడానికి కూడా. మేము రూమ్లో అందరూ అనుకున్నాం ఈ అన్న కొంచెం ఇబ్బంది పడతాడేమో ఫ్యూచర్లో ఇక్కడ ఉండడేమో అనుకున్నాం. సో అతను వచ్చిన వీసా కూడా ఏ టైప్ అంటే టూరిస్ట్ వీసా.
సో అందులోనూ ఆయన తెలంగాణ ఆయన, మేము ఏది అడిగినా కానీ మాకు చెప్పేవాడు కాదు. అసలు మొదటి మూడు రోజులు అయితే అసలు మాట్లాడలేదు సరిగ్గా మాతో, తెలుగు ఆయన అయ్యిండు కూడా. మేము అనుకున్న మాట్లాడలేదు అన్న ఏంటో మరి ఇబ్బంది ఇబ్బంది ఇలా ఉంటే కష్టమే ఉండడేమో అనుకున్నాం మేము. సో తర్వాత తర్వాత ఏంటంటే మేము మాట్లాడడం, మేము వండుకున్నప్పుడు ఆయన కూడా పెట్టడం, కలిసి కూర్చొని డైనింగ్ టేబుల్ మీద తినడం, ఇలాంటి వాటి వాళ్ళు కొంచెం నమ్మాడు మమ్మల్ని. నమ్మిన తర్వాత మాతో చెప్పుకుంటూ వచ్చాడు మాట విషయాలన్నీ. ఇలా మాకు తెలిసిన బంధువు ఒక అతను ఉన్నాడు, అతను ఇక్కడ హోటల్లో పనిచేస్తున్నాడు, సో అతను మమ్మల్ని తీసుకొచ్చాడు ఇక్కడికి అని చెప్పి అన్నాడు. అంటే నేను అన్న అన్న ఎంత ఖర్చు అయింది మీకు అని చెప్పాను అడిగాను నేను. అడిగితే ఆయన చెప్పింది తొమ్మిది లక్షలు చెప్పాడు. ఒక టూరిస్ట్ వీసాకి తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టండి ఆయన. అసలు వర్క్ వీసాకే four point five five lakhs, so okay situation ప్రకారం ఫైవ్ పాయింట్ ఫైవ్ అన్నా ఓకేనండి, నో ప్రాబ్లం, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నా లేదా మంచి కంపెనీ అయితే కానీ. నైన్ ల్యాక్స్ పెట్టి టూరిస్ట్ వీసా మీద ఇక్కడికి వచ్చాడు ఆయన. మేము అందరం వెంటనే ఒకటే అన్నాం, అన్న టూరిస్ట్ వీసా అంటే అసలు ఏంటి తెలుసా నీకు, అసలు ఏ కంట్రీకి వచ్చావో తెలుసా నువ్వు, అది కన్వర్షన్ ఏ వరకు ఈ రిస్క్ ఎంత రిస్క్ ఉంటుందో తెలుసా నీకు, అసలు జాబులు దొరుకుతాయి అనుకున్నావు నువ్వు, అందులో పెళ్ళి అయిందండి, పిల్లలిద్దరు, ఇద్దరు అబ్బాయిల మాట. కరెక్ట్ కాదన్నా కొంచెం చూసుకొని రావచ్చు, ఎందుకు అలా వచ్చావంటే మా బంధువే, నాకేం ఇబ్బంది లేదు, నేను నాకు తెలిసింది కాబట్టి గట్టిగా అడుగుతానని అన్నాడు. అలాగండి అతను దాదాపు మూడు నెలలండి రూమ్లో అలాగే ఉన్నాడండి, బయటికి వెళ్ళాల. ఎందుకంటే ఎలా వెళ్తాడు, అతను టూరిస్ట్ మీద వచ్చే వచ్చాడు కదా. టూరిస్ట్ మీద వచ్చిన వాళ్ళు ఏం చేయకూడదండి, జస్ట్ చూసి రావడానికి మాత్రమే. ఏదైనా హోటల్కి వెళ్ళి జాబ్ ఏమైనా అడిగారు అనుకోండి, నీకు టీఆర్సీ కార్డు ఉందా, నేను ఫస్ట్లో చెప్పిన వీడియోలాగే మాట్లాడుతున్నాను, టీఆర్సీ కార్డు ఉందా అని అడుగుతారు. సో రెసిడెన్స్ కార్డు లేదంటే అసలు మన మొహం కూడా చూడరండి వీళ్ళు, ఎందుకంటే మనం టూరిస్ట్ కాబట్టి. ఇప్పుడు అసలు స్కోపే లేదనుకోండి, రీసెంట్గా చేంజ్ చేసిన వాటిలో మొత్తం తీసి పడేసింది. టూరిస్ట్ మీద వచ్చేవాళ్ళు టూరిస్ట్గా వచ్చి మాత్రమే వెళ్ళాలని. అలాగే వచ్చేటప్పుడు కూడా నా ముందు ఒక అతను చాలా క్వశ్చన్స్ అడిగారని గతంలో మీకు వీడియోలో చెప్పాను కదా. సో అలాంటి ఆలోచన ఉంటే మటుకు పూర్తిగా తుడిచిపెట్టి పడేయండి. టూరిస్ట్ వీసా మీద మటుకు ఈ కంట్రీకి రావద్దు. సో వస్తే మీరు వెనక్కి వెళ్ళడం తప్ప వేరే ఛాన్స్ కూడా లేదు ఇక్కడ, లేదా వేరే కంట్రీకైనా వెళ్ళి మీరు జాబ్ వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడద్దు. సో అలాంటి రిస్క్లు వద్దండి. సరే విషయం చెప్తున్నాను చూడండి, కంప్లీట్ అవ్వలేదు. నైన్ ల్యాక్స్ కదా, అతను మూడు నెలల పాటు రూమ్లో ఉన్నాడు. నేను రోజు అనేవాళ్ళు, అన్న నైన్ ల్యాక్స్ ఎందుకు పెట్టావు అన్న, నైన్ ల్యాక్స్ అసలు ఏముందనుకుని వస్తుంది ఈ కంట్రీలో, నీకు ఎంత సంపాదించేద్దాం అనుకున్నావు అని మేము రోజు అనేవాళ్ళం. పాపం మూడు నెలల తర్వాత ఆయనలో కూడా కోపం వచ్చిందండి. కోపం వచ్చి ఒక రోజు ఫోన్ చేసి గట్టిగా తిట్టాడు అతన్ని. మూడు నెలల పాటు అంటే కష్టమే కదండి. ఫుడ్ మేము ఉన్న రూమ్ ఎంత టూ ఫిఫ్టీ యూరోస్ అంటే ఇరవై ఐదు వేలు. ఇంకా ఫుడ్ అది మేము కొంచెం పంపించి తినే అందరం కలిసి ఉంటాం కాబట్టి ఆయన కూడా పెట్టేవాళ్ళు పాపం. ఆయన కూడా హైదరాబాద్ స్టైల్లో బగారా రైస్ అని అయ్యం చేస్తూ ఉండేవాడు. క్లోజ్గా మూవ్ అవుతారండి, చెప్తుంది అదే కదా. ఆ తర్వాత తర్వాత మాతో క్లోజ్గా మూవ్ అయ్యి అన్ని విషయాలు చెప్పుకోవడం మొదలుపెట్టాడు. సో తొమ్మిది లక్షలు వేస్ట్ అన్నా పెట్టామని చెప్పాను. తర్వాత ఒక రోజు గట్టి కేకలేసి తిట్టాడు. ఆ తర్వాత ఏమైంది మరి నాకు, నేను ఇటు ఊర్మిలో నేను ఆఫీస్ దగ్గరలో మూవ్ అయిపోయాను. ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడి ఎలా ఉన్నారని. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని ఆగస్ట్ ఫ్లాగ్ ఉంది, మనకి ఫ్లాగ్ హోస్టింగ్ ఉంది ఇండియన్ ఎంబసీలో, రా బ్రో అని చెప్పి నాకు ఫోన్ చేశాడు అనమాట. అప్పుడు నేను అడిగి ఎలా ఉన్నారు ఏంటి ఏం చేస్తున్నారని చెప్పాను. లాస్ట్కి జాబ్ వచ్చింది బ్రో, నాది కన్వర్షన్ అయ్యింది, ఇప్పుడు నేను రోడ్డు వారిన కేబుల్స్ వేస్తారు కదా, ఆ కేబుల్స్ దాంట్లో వర్క్ చేస్తున్నాను, ప్రస్తుతం బాగానే ఉంది బ్రో అన్నాడు. సో అలా ఉంటాయండి కష్టాలు. ఇప్పుడు అసలు అది లేదు గతంలో కాబట్టి ఆయనకు అప్పుడు కన్వర్షన్ అయింది కాబట్టి జరిగింది. కానీ తొమ్మిది లక్షలు ఎప్పుడు పూర్తి చేస్తారు చెప్పండి? ఆయనకి ఎంత వస్తుంది? మహా అయితే కేబుల్ ఆపరేటర్గా పనిచేస్తే లక్ష నలభై వేలు వస్తాయేమో, నువ్వు అమౌంట్ చెప్తున్నాను. నలభై వేలు రెంట్లకి ఇట్లకే పోతాయి కదండి. ఇంటికి పంపితే మహా అయితే ఎనభై వేలు తొంభై వేలు పంపుతాడేమో ఆయన. కానీ ఎంత హార్డ్ వర్క్ తెలుసండి అది బయట వర్క్ చేయడం అంటే. ఇక్కడ ఎండ ఎక్కువ ఉంటుంది, చలి ఎక్కువ ఉంటుంది. ఓపెన్ ప్లేస్లో వర్క్ చేయడం అనేది చాలా రిస్క్తో కూడుకున్నది కూడా. సో మరి ఏం చేస్తాడు ఆయన జాబ్ లేనప్పుడు? ఏదో దాంట్లో సెటిల్ అయ్యి ముందు కార్డు తెచ్చుకొని తర్వాత నెమ్మది నెమ్మదిగా గ్రో అవుతాడు. పైగా ఆయనకి ఇంగ్లీష్ కూడా రాదు కాబట్టి ఆయన సూటబుల్ అయ్యే జాబ్ ఇంకా చేసుకుంటూ ముందుకెళ్ళడమే కరెక్ట్. సర్వైవ్ అవ్వడం అంటారు చూసారా, అలాంటి విషయాలు నాకు అప్పుడు అనిపించింది మాట. సో ఇంత ఇబ్బంది పడి ఇంతమంది వస్తున్నారు, దేని మూలంగా వస్తున్నారు? సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్లే కదండి దాన్ని. అదే ఒక ఇన్ఫర్మేషన్ అంటే ఇచ్చామనుకోండి, వాళ్ళు ఒక అవగాహన అనేది ఉంటుంది. ఇప్పుడు బోల్ట్ వోల్టు అసలు నేను కొంతకాలం ఫుడ్ డెలివరీ బాయ్ కింద చేశానండి ఇక్కడ ఒక సిక్స్ మంత్స్ పాటు. చేసినప్పుడు ఇక్కడికి వచ్చే ముందు మాట అండి, నేను వచ్చిన పర్పస్ ఆ చిన్న జాబ్ మీద వచ్చాను. నేను కన్సల్టెన్సీని అడిగితే అతను ఏమన్నాడంటే, బోల్ట్ వోల్ట్ మీద బాగా సంపాదించవచ్చండి, అలాగే మీరు డెలివరీ చేసేది ఫుడ్డే కాబట్టి మీకు ఫుడ్కి లోటు ఉండదు, నాకు తెలిసి వాళ్ళు అకామిడేషన్ కూడా ఇస్తారేమో. సో అతనికి క్లారిటీ లేదు, ఎందుకంటే అతనికి ముగ్గురు నలుగురు ఉన్నారు కదండి. అతను పై వాడిని అడుగుతాడు, వాళ్ళని పై వాళ్ళని అడుగుతారు. సో మెయిన్ వ్యక్తిని అడగలేరు కదా. సో ఇన్ఫర్మేషన్ అనేది అలాగా వీళ్ళకి వీళ్ళు ఓన్గా కొంత క్రియేట్ చేసేవారు. సో అప్పుడు నేను అనుకున్నది ఏంటంటే, ఇతని బాధలు ఈ తొమ్మిది లక్షలు పెట్టుకుని వీళ్ళందరినీ చూశాక నేను ఒక ఛానల్ పెడితే బాగుంటుంది కదా, ఛానల్ పెట్టి ఉన్న విషయాన్ని క్లియర్గా అందులో పెడితే తెలుస్తుంది కదండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుస్తుంది ఇక్కడ సిచ్యువేషన్ ఏంటనేది. ఫుడ్ డెలివరీ బాయ్గా వచ్చే వాళ్ళకి అసలు ఎలాంటివి ఉంటాయి, ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, క్లియర్ కట్గా ఒక వీడియో చేశా. ఇంకా ఆ వీడియో ఎవరైనా చూసారనుకోండి బ్లైండ్గా ఫాలో అయిపోవచ్చు. అసలు వీడియోలో పక్కాగా అన్నీ పెట్టాను, విత్ సర్టిఫికెట్స్తో సహా ఇమేజ్ పెట్టాను. ఎలా ఉంటుంది అసలు ఫుడ్ డెలివరీ బాయ్ చేస్తే అతనికి వచ్చే ఇన్కమ్లో ఎవరికి ఎంత పోద్ది, అతని చేతికి ఎంత వస్తుంది, అతను పడే బాధలు ఎలా ఉంటాయి, కష్టాలు ఎలా ఉంటాయి, అన్నీ క్లియర్ కట్గా పెట్టా. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది అడుగుతున్నారు, అన్న క్యాబ్ డ్రైవర్గా వచ్చే ఆదాయం ఎలా ఉంటుంది, వాటికి ఏమేం కావాలని. డెఫినెట్గా చేస్తానండి, ఉంది. కాకపోతే నేను చేసే అందులో పెట్టే వీడియోస్ కూడా నేను బయటికి వెళ్ళి ఆ వీడియోస్ని షూట్ చేసి ఆ వీడియోని దాంట్లో అప్లోడ్ చేస్తున్నాను. ఏదైనా జెన్యున్గా ఉంటే బాగుంటుంది కదండి, ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టే కన్నా వీడియోని నేను జెన్యున్గా అప్పుడప్పుడు నాకు క్యాబ్ కనబడినప్పుడు ఆ క్యాబ్ని వీడియో తీయడం, దాన్ని అప్లోడ్ చేస్తూ నాకు వచ్చిన మాటల సందర్భానుసారంగా మాట్లాడతాను. సరే, నేనైతే ఆ ఉద్దేశంతో పెట్టానండి. అంటే ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా అందరికీ అందితే వచ్చే వ్యక్తి ఇబ్బంది పడకుండా ఉంటాడు. నేను కూడా అలా ఇబ్బంది పడ్డ వ్యక్తినేనండి. ఫస్ట్లో నేను కొంతకాలం వచ్చి ఇక్కడ ఒక ఆరేడు నెలల పాటు చేసి, ఏంటిది నేను బ్యాంకులో మంచి ఉద్యోగం చేసుకొని బాగుండే వ్యక్తిని ఎలా ఇక్కడికి వచ్చి ఇలాంటి జాబులు చేయడం ఏంటని చాలా బాధపడ్డా. అలాగే నా సీవీ పెట్టినప్పుడు చాలామంది, నా ప్రొఫెషన్ వచ్చేటికి బ్యాంకింగ్ సెక్టర్ కదా, ఇక్కడ బ్యాంకింగ్ సెక్టర్లో ట్రై చేసా ఫస్ట్ వచ్చినప్పుడు నేను. సో ట్రై చేస్తే వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళని తప్పని అనకూడదండి, ఎందుకంటే వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ ఇక్కడ మాల్తీస్ లాంగ్వేజ్. సో వాళ్ళు ఏమంటారంటే మీకు ఇంగ్లీష్ వచ్చు, ఓకే, మీకు మాట్లాడే ఇంగ్లీష్ నార్మల్ సరిపోతుంది, మాల్తీస్ లాంగ్వేజ్ కూడా మాకు కావాలి అంటారు. సో ఇప్పుడు లోకల్ లాంగ్వేజ్ మనం ఎలా మాట్లాడతాం? ఏ కంట్రీ అయినా సరే వాళ్ళ లోకల్ లాంగ్వేజ్తోనే కదండి కస్టమర్ని అట్రాక్ట్ చేసుకునేది. ఇప్పుడు నేను ఇండియాలో ఉన్నప్పుడు వచ్చిన కస్టమర్లతో తెలుగే మాట్లాడేవాడిని, ఎందుకంటే వాళ్ళు తెలుగే కదా అట్రాక్ట్ అయ్యేది. నేను వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడితే ఏం అర్థం కాదు కదా. సో వాళ్ళు అనేవాళ్ళు మాల్తీస్ లాంగ్వేజ్ మ్యాండేటరీ అన్నారు. అలాగే ఇక్కడ కొన్ని కొన్ని జాబ్స్ ఉన్నాయండి. సో వాళ్ళు ఏంటంటే నార్మల్ ఎడ్యుకేషన్ ఉన్నా కానీ తీసుకుంటారు హై లాంగ్వేజ్లో. సో నేను వాటికి అప్లై చేసినప్పుడు ఎక్కువ శాతం రిజెక్ట్ అయ్యేది ఏంటంటే you are not a Maltese citizen అని, లేదా మాల్తీస్ లాంగ్వేజ్ కూడా మ్యాండేటరీగా కావాలని రిజెక్షన్స్ అవుతున్నాయి ఎక్కువ అప్లికేషన్లు. సరే, నాకు అప్పుడు ఏంటంటే బోల్ట్ డెలివరీగా చేసేటప్పుడు ప్రతిరోజు కూడా నా టార్గెట్ పెట్టుకున్నాను అండి. ఎర్లీ మార్నింగ్ లెగడం, ల్యాప్టాప్ ఓపెన్ చేయడం, ప్రతి ఒక్కరికి రెజ్యూమ్ పంపించడం. ఇక్కడ ఏంటంటే కీప్ మీ పోస్టెడ్ అని ఒకటి ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి మన సీవీ అంతా అప్లోడ్ చేసాం అనుకోండి, వాళ్ళకి మనకి ప్రొఫైల్ తగ్గట్టుగా సేమ్ అండి, లింక్డ్ఇన్ ఎలా ఉంది సేమ్ లైక్ that. So అక్కడ ఏంటంటే మనకు సంబంధించిన జాబ్స్ అన్నీ వస్తూ ఉంటాయి లోకల్లో మాల్టాలో. సో వాటికి మనం రెజ్యూమ్ పంపిస్తూ ఉంటాము, మన రెజ్యూమ్ పెట్టి మన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి పంపిస్తూ ఉంటాము. సో అలాగే సూపర్ మార్కెట్లో కానీ వాటిలో కానీ సెక్యూరిటీ గార్డు కానీ దేనికైనా మనం చూస్ చేసుకున్న దాన్ని బట్టి మన ప్రొఫైల్ని బట్టి ఆ జాబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో నేను ఆరు నెలలు ట్రై చేశానండి. ఇక అలా ట్రై చేసి ట్రై చేసి ట్రై చేస్తే లాస్ట్కి పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక మెయిల్ వచ్చింది, మీకు ఒకవేళ మీ దగ్గర ఇంటర్నేషనల్ లైసెన్స్ ఉంటే కనుక మీరు ఒకసారి వచ్చి కలవండి అని. సో అప్పుడు నేను కలిసాను అనమాట వెళ్ళి వాళ్ళని. కలిస్తే అక్కడ ఇంటర్వ్యూ చేసే సో రిసెప్షన్ కౌంటర్లో ఒక ఆవిడ కూర్చుని ఉంది. సో అక్కడ కూడా చెప్తున్నా ప్రాబ్లమ్స్ అన్ని ఎలా ఉంటాయి అనేది. ఆవిడ వచ్చేటప్పటికి ఏంటంటే బ్లైండ్ మాట. సో బ్లైండ్ అయితే వాడికి వినిపిస్తుంది. నేను ఇలా చెప్పా ఇంటర్వ్యూ కోసం రమ్మని నాకు మెయిల్ వచ్చింది, నేను వచ్చానంటే కూర్చోమంది. బ్లైండ్ కదా, సో మరి అలాంటి ఆవిడని రిసెప్షన్ కౌంటర్లో ఎందుకు కూర్చోబెట్టారని నాకు తెలియదు. అయితే నేను వెయిట్ చేస్తున్నా. సో నేను ఒక్కడే ఉన్నాను అనమాట. నేను అప్పటికి నాకు ఆ టైం షెడ్యూల్ ఇచ్చారు, టైం దాటుతుంది, ఒక పావు గంట పైన అయింది. నా ఆవిడకి ఇంకా నాకు చెప్పట్లా వెళ్ళమని పైకి. టైం అయిపోయిన తర్వాత నేను వెళ్ళి మ్యామ్ ఇలాగా నాకు హాఫ్ అన్ అవర్ పైన అయింది, నాకు మీరు ఏ విషయం చెప్పట్లేదని చెప్పంటే ఆవిడ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఆవిడ బ్లైండ్ అని. సో నేను పైకి వెళ్ళి అప్పుడు ఇలాగ ఆవిడ బ్లైండ్ అనే విషయం నాకు తెలియదు, మరి నాకు ఎలా అయితే ఎలాగా అంటే ఈసారి ఆవిడ దగ్గరికి వెళ్ళక్కల డైరెక్ట్గా లోపలికి వచ్చేయచ్చు అని చెప్పాను అన్నారు. నెక్స్ట్ టైం నాకు షెడ్యూల్ ఇచ్చినప్పుడు మళ్ళీ నేను డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళని కలవడం, ఇంటర్వ్యూ కంప్లీట్ అవ్వడం, తర్వాత వాళ్ళు మెడికల్ టెస్ట్ చేసుకోవడం, హెల్త్ పరంగా ఏమైనా ఇష్యూస్ ఉన్నాయని. సో ఫైనల్గా నన్ను అడ్మిట్ చేసుకున్నారు. సో నాకు అప్పుడు జాబ్ జాబ్ వచ్చింది. ఇప్పుడు కంటిన్యూ నా పోస్ట్ ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఏదైనా చెప్తున్నాను అదిగా అండి, అంటే ఫారెన్ కంట్రీ ఎప్పుడు కూడా మనకు పూల పాన్పు లాగా రెడ్ కార్పెట్ అయితే వేరు, మనం రాగానే రండి అన్నట్టు. సో ఫస్ట్ అయితే ఎవరైనా సరే స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో స్ట్రగుల్ ఫేస్ చేయాలి, కానీ ఏంటంటే మరీ బ్లైండ్గా ఎక్కువ అమౌంట్ అయితే పెట్టకండి. కన్సల్టెన్సీస్ అనేది నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, వాళ్ళకి ఇచ్చిన అమౌంట్ మనకు తిరిగి రాదు. సో చాలామంది నన్ను అడిగేది అదే, అన్న జెన్యూన్గా ఉన్న కన్సల్టెన్సీ ఎవరైనా ఉంటే చెప్పండి అన్న అంటున్నారు. ఖచ్చితంగా అండి, జెన్యున్గా ఉన్న కన్సల్టెన్సీస్ అంటే కొన్ని ఉన్నాయండి, ఒకటి రెండు. నేను కన్ఫర్మ్ చేసుకుని మీకు అది కూడా చెప్తాను. ఎవరైనా కోరుకునేది ఏంటండి, అప్పుడు దాకా అప్లికేషన్ ఖర్చు ఉంటుంది. ఇప్పుడు అప్లికేషన్ ఫీజు అరవై వేలు, సో సిక్స్టీ థౌసండ్ మ్యాండేటరీ, ఇంకా చెప్పేది కూడా లేదు. అలాగే అప్లికేషన్ ఫీజు ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నా ఒకవేళ మనకు వద్దు అనుకుంటే ఆ ఇరవై ముప్పై వేలు ప్లస్ అరవై వేలు తొంభై వేలు పోయినా మిగిలిన అమౌంట్ మనకు వచ్చింది అనుకోండి, హ్యాపీ హండ్రెడ్ పర్సెంట్. అలాంటి వాళ్ళు లేరు, దాదాపు తక్కువ మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా కన్సల్టెన్సీ నాకు తెలియతే ఖచ్చితంగా చెప్తా. కాకపోతే నేను అసలు నాకు ఆలోచన కూడా లేదు. నా ఆలోచన ఏంటంటే ఒకటేనండి, మాల్టాలో జరిగే ప్రతి విషయాన్ని కూడా తెలుగు వాళ్ళకి అందజేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాను నేను. అలాగే ఇక్కడికి వచ్చిన వ్యక్తికి ఇక్కడికి వస్తే ఓ డబ్బులు సంపాదించేస్తారని కాదండి, కొంత టైం పడుతుంది. పట్టిన తర్వాత అతను సెటిల్ అయ్యి అప్పుడు ఒక ముందుకు వెళ్ళడానికి ఒక వేలా మాట ఉంటుంది. ఇది సొంత రాగానే డబ్బులు సంపాదించేసి బీభత్సం ఇంటికి పంపించి అలాంటిదైతే కాదండి యూరోప్ కంట్రీ. యూరోప్ కంట్రీ అంటే ఇన్కమ్ తక్కువ ఉంటుంది, లైఫ్ స్టైల్ బాగుంటుంది. ఎవరైనా నా విషయం చెప్తారు. సో ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ పాటు కొంచెం వన్ ఇయర్ పాటు అట్లీస్ట్ స్ట్రగుల్ అనేది ఉంటుందండి. తర్వాత నెమ్మదిగా మనం సెటిల్ అవుట్ అవుతాం, what is what అని తెలుస్తుంది. సో ఇప్పుడు నా వీడియోలో విషయం కూడా అదే, వచ్చే వ్యక్తి అక్కడే ఉన్నప్పుడు ఈ వీడియో చూసాడు అనుకోండి, అసలు వాళ్ళు వీళ్ళని అడగల, మీరు వాళ్ళని అడగక్కర్లేదు కదా, పక్కాగా అక్కడ ఉన్న విషయం అందులో అప్లోడ్ చేసేస్తున్నా. ఎవరన్నా బోల్ట్ మీద ఎవరైనా వస్తున్నారు అనుకోండి ఇండియా, ఇప్పుడు నేను పెట్టిన వీడియో అని చూసారా ఫుడ్ డెలివరీ బాయ్ కష్టాలు అనేది. సో ఆ ఒక్క వీడియో చూస్తే చాలండి, ట్వంటీ మినిట్స్ ఉంటుంది ఓపిక్గా అయినా, కంప్లీట్గా పక్కాగా అలాగే ఉంటుంది ఇక్కడ కూడా, ఇంకేం ఉండదు, నథింగ్ మాట. సో అలాగే క్యాబ్ డ్రైవర్ మీద కూడా త్వరలో వీడియో చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా అదేనండి, కన్సల్టెన్సీస్ కానీ అలాంటిది కానీ నాకు ఎవరు కూడా అటాచ్మెంట్ ఎవరూ లేరు. నేను పెట్టిన ఉద్దేశం కూడా నా ఛానల్ ఉన్న విషయాన్ని క్లియర్ కట్గా మీకు అప్లోడ్ చేయాలని, వచ్చే వ్యక్తి ఇబ్బంది అనేది పడకుండా ఒక వీడియో చూస్తే అతనికి నెక్స్ట్ ఇది మాట నెక్స్ట్ ఇది మాట అవగాహన ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడదండి. అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతెంత ఖర్చులు అవుతాయి, రూమ్ రెంట్లు ఎలా ఉంటాయి, అలాగే ఇక్కడ ఇన్కమ్స్ ఎలా ఉంటాయి అని చెప్పడం కోసం చెప్తున్నాను. సో ఇంకోటి ఏంటంటే జాబ్స్ పరంగా నేను చెప్పేది, హోటల్స్ ఉంటాయి కదండి ఇక్కడ ఎక్కువ హోటల్స్ అండి, ఎందుకంటే టూరిస్ట్ కంట్రీ కాబట్టి. నెక్స్ట్ అవకాశం ఉంటే నేను సెంజూలోనే వీడియో తీస్తాను మీకు, అక్కడ హోటల్స్ ఎలా ఉంటాయి అనేది. బలూతా అని ఒక ఏరియా ఉందండి, బలూతా నుంచి మొదలయ్యి పెంబ్రోక్ నుంచి అలాగే సెంజూలెన్స్ వరకు కంప్లీట్గా కింద అన్ని హోటల్సే ఉంటాయి అన్నమాట అండి. హోటల్స్, విల్లాస్, అలాగే పబ్లు, రెస్టారెంట్స్ మొత్తం అన్నీ అవే మాట. సో హోటల్లో జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి మటుకు మాల్టా చాలా బాగుంటుంది. కాకపోతే కన్సల్టెన్సీస్ కాకుండా వాళ్ళకు ఛాన్స్ అంటే ఎక్స్పీరియన్స్ అంటూ ఉందనుకోండి, మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇక్కడ ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయండి. సో ఫైవ్ స్టార్ హోటల్స్కి మీకు చూసుకొని డైరెక్ట్గా వాళ్ళకి మెయిల్ వేయగలిగితే వాళ్ళకి ఓకే అనుకుంటే ఇంటర్వ్యూ ఫేస్ చేసుకుని తీసుకుంటారు. కాకపోతే స్కిల్ పాస్ మటుకు కంపల్సరీ కంప్లీట్ చేయాలి. స్కిల్ పాస్ కంప్లీట్ చేసి ఇక్కడ ఐడి మాల్టాతో ఇంటర్ స్లాట్ బుక్ చేసుకుని ఇంటర్వ్యూ కంప్లీట్ చేయగలిగితే ఆ స్కిల్ పాస్ స్కిల్ పాస్ కనుక పెట్టి ఫైవ్ స్టార్ హోటల్ కానీ లేదా త్రీ స్టార్ హోటల్ కానీ వాళ్ళకి పెట్టి ఇలాగ నాకు జాబ్ కోసం వెయిట్ చేస్తానంటే కంపల్సరీ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఎంత తక్కువగా అవుద్దంటే మీకు ఇతను లక్ష రూపాయల లోపే మీకు వీసా కూడా రావచ్చు. సో ఛాన్సెస్ ఉన్నాయండి స్కిల్ ఉన్నవాళ్ళు. రీసెంట్గా నేను నా హౌసింగ్ అథారిటీ సంబంధించి అటెస్టేషన్ కోసం వెళ్ళాను వాళ్ళట. వెళ్ళినప్పుడు కేరళ అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు అక్కడ.
సో అబ్బాయి నేను అడిగాను అనమాట, మీరు ఏం చేస్తారని నేనంటే నేను ఆడిట్ అని చెప్పాడు. సో ఆడిట్ అంటే మీరు వచ్చి ఎంతకాలం అయిందంటే నేను ఎయిట్ మంత్స్ అయిందని చెప్పాడు ఆ అబ్బాయి. సో మీరు రావడానికి ఎంత ఖర్చు అయింది అని అడిగాను నేను. నేను ఇవన్నీ ఎందుకు అడుగుతానంటే అండి, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో అదే ఎక్స్ప్లెయిన్ చేయడం కోసమే. ఆ అబ్బాయి కేరళ మాట అండి, వచ్చిన అబ్బాయి. ఎంత అయిందని అడిగితే నాకు అప్లికేషన్ ఫీజే అయింది, అది కూడా కంపెనీ భరించిందని చెప్పి అన్నాడు. సో ఆడిటింగ్కి అంత ఇంపార్టెంట్ ఉందండి, అకౌంటింగ్ సంబంధించింది కానీ ఆడిట్ కానీ మంచి వాల్యూ ఉంది ఇక్కడ. సో ఆ ఆడిటింగ్కి సంబంధించి నేను ఇలాగ దేని ద్వారా వచ్చిందని చెప్పాను, లింక్డ్ఇన్ ద్వారా నాకు జాబ్ వచ్చింది, వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నారు, నేను ఓకే అన్నాను. సో అప్లికేషన్ ఫీజు కూడా వాళ్ళే భరించారు. నాకు ఫ్లైట్ ఖర్చు ఒకటే అయింది, ఇంకా అంతమించి అయితే ఏం ఖర్చు అవ్వలేదు, ఇక్కడ రూమ్కి సంబంధించింది అని చెప్పాను అన్నాడు. సో అలా స్కిల్ ఉందనుకోండి ఈ మాట అతి తక్కువ ఖర్చుతో కూడా రావచ్చు. అలాగే కన్సల్టెన్సీస్ ఉన్నారనుకోండి, కన్సల్టెన్సీస్ కూడా మీరు మొత్తం ఒకేసారి పే చేయొద్దు, ఏదైనా సరే స్టెప్పులు స్టెప్పుల కింద పెట్టుకోండి. ఫస్ట్ స్టార్టింగ్ ఇనీషియల్గా one lakh one point five అడిగారు అనుకోండి, నో ప్రాబ్లం, ఎందుకంటే అప్లికేషన్ ఫీజు ఇప్పుడు అరవై వేలు ఉంది కాబట్టి. తర్వాత మనకు అప్రూవల్ వచ్చింది అనుకోండి, కంపెనీ అంటే నాకు ఎంతమంది ఎంప్లాయ్ కావాలని చెప్పి అప్లికేషన్ పెట్టినప్పుడు మీ పేరుతో వాళ్ళ దగ్గర నుంచి అప్రూవల్ వస్తుంది, దాన్ని అప్రూవల్ కాపీ అంటాం, మీ మెయిల్కి వస్తుంది అది. సో అది వచ్చిన తర్వాత కొంత పార్ట్ పే చేయమంటారు, నో ప్రాబ్లం. అలా స్టెప్పులు స్టెప్పుల కిందే పే చేయండి. అంతా అయిపోయిన తర్వాత వీసా వస్తుంది కదా, వీసా వచ్చి మీరు ఇండియా ఇక్కడికి వస్తారు కదా, ఇక్కడికి వచ్చి డాక్యుమెంటేషన్ సబ్మిట్ చేసేటప్పుడు మిగిలిన లాస్ట్ పేమెంట్ పే చేయండి. ఇలా ఎందుకు అవుతున్నాయంటే ఇక్కడ జరిగే ప్రాసెస్ కూడా అదే, అదే జెన్యున్ ప్రాసెస్ కూడా. ఎందుకనుకోండి ఇక్కడ మీకు ఏంటంటే పార్ట్ పార్ట్ల కింద పే చేస్తున్నారు. సో ఫస్ట్ స్టేజ్లో మీరు కొంత అమౌంట్ పే చేస్తారనుకోండి, ఒకవేళ అతను ఏమైనా కరెక్ట్గా చేయలేదు, డిలే చేస్తున్నారు అనుకోండి, మీరు అక్కడితో అమౌంట్ స్టాప్ చేస్తారు. ఆ ఇచ్చిన కొంత అమౌంట్ రావడానికి వెనక్కి మీరు ఫైట్ చేయొచ్చు. ఒకవేళ రాలేకపోయినా మనం కొంతవరకు బాధపడడానికి ఇబ్బంది లేదు. రెండోది అప్రూవల్ వచ్చినది కొంత ఇస్తాము, సో సిక్స్టీ పర్సెంట్ అయినట్టే. మిగిలింది వీసా. వీసా అనేది లక్కీ డిప్ లాంటిది. సో వీళ్ళ కోట ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఇష్యూ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే కొంతకాలం లేడీస్కి త్వరగా వస్తున్నాయి, జెంట్స్కి కొంచెం లేట్ అవుతున్నాయి. మేబీ లేడీస్ కోట మిగిలిందేమో. ఇప్పుడు రూల్స్ అన్నీ కూడా అలాగే రేషియో ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నారు. సో అలాగే ఏమైనా ఉంటే కనుక నేను మీకు కంపల్సరీ మంచి కన్సల్టెన్సీ ఇస్తాను. అలాగే మీరు పే చేసేటప్పుడు కూడా అలాంటి పార్ట్ పేమెంట్లు చేసి అలా రిటర్న్ బ్యాక్ ముందే అడగండి, అన్న నాకు ఒకవేళ రిజెక్షన్ అయితే నాకు అమౌంట్ ఎంత రిఫండ్ వస్తుందని కూడా అడగండి. లేదా త్రోరల్ కాకుండా రిటర్న్గా కూడా ఇస్తానంటే రిటర్న్గా తీసుకోండి. సో అలాంటప్పుడు ఏంటంటే మనం ఇబ్బంది పడము, కొంత సర్వైవ్ అవుతాం. ఇప్పుడు చూడండి, మేము పదమూడు మంది వచ్చాము, పదమూడు మందిలో ముగ్గురికి వచ్చినాయి, మిగతా పది మందికి వీసాస్ రాలా. వాళ్ళు ఒక్కొక్కరు ఐదు లక్షల యాభై వేలు ఆరు లక్షలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో ఒక అబ్బాయి అయితే పెయింటర్, రోజువారీ పెయింట్ పనికి వెళ్తాడు చిన్న విలేజ్లో ఉండి. సో ఇప్పుడు ఆ అబ్బాయి కట్టిన అమౌంట్ ఇప్పటికి స్టిల్ రాలా. సో అది పక్కన పెట్టి రీసెంట్గా ఒక నేను ఒక ఎనిమిది నెలల్లో వన్ ఇయర్ బ్యాక్ విన్నాను అనమాట, అతను వేరే స్లోవాకియా పంపిస్తామని.
టూరిస్ట్ వీసా మీద తీసి పంపిస్తే అతను తీరా లాస్ట్ పాత్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అడిగే వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేక మళ్ళీ వెనక్కి పంపించేశారు అతను. సో ఇప్పుడు ఐదు లక్షల యాభై వేలు ఆ టూరిస్ట్ వ్యయ ఖర్చు ఇవన్నీ కూడా లాసేగా, ఎవరు భరిస్తారండి? అతనేగా భరించేది. సో అలా మీరు డబ్బులు పెట్టి మటుకు మోసపోవద్దు. అందులో మనం పెట్టిన అమౌంట్ మళ్ళీ వెనక్కి రావాలనుకోండి, మనం పెట్టిన సంవత్సరం సంవత్సరం మూడు నెలలు ఇంకా ఎక్కువే పడుద్ది. అసలు తొమ్మిది లక్షలు పెట్టిన టూరిస్ట్ వీసా మీద వచ్చాడంటే ఆయన ఆయన ఎంతకాలం పనిచేస్తే తొమ్మిది లక్షలు కవర్ చేసి మళ్ళీ సప్లైస్లోకి వెళ్ళగలరు. ఇలాంటి స్ట్రగుల్స్ అన్నీ ఉంటాయండి ఫారిన్ కంట్రీలో. ముఖ్యమైనది ఫ్యామిలీని వదిలి రావాలి. నేను యాక్చువల్గా ఫ్యామిలీకి అటాచ్మెంట్ ఎక్కువ అండి. ఫస్ట్లో అయితే నేను కొంతకాలం పాటు ఉండి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఇంటి దగ్గర రాగానే ఇంటి దగ్గర ఫుడ్ ఉంటుందండి, పెడతారు ఫుడ్, ఇంట్లో వాళ్ళతో సరదాగా గడుపుతాము. ఇక్కడికి వచ్చాక ఏం ఉండవు కదా, మన మనమే వండుకోవాలి. మనకి హెల్త్ ఇష్యూ ఉండి హెల్త్ ప్రాబ్లం ఉందనుకోండి, మనమే ట్యాబ్లెట్ వేసుకోవాలి, మనం చూసేవాడు కూడా ఎవడు ఉండడు. అలాగే జాబ్లో కూడా కావాలంటే సిక్ లీవ్ ఇస్తారు, కానీ మనల్ని కేర్ తీసుకున్న వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి, మన ఫ్యామిలీ మెంబర్స్ తప్పితే. సో అలా ఏంటంటే ఫ్యామిలీ లేదని కొంత స్ట్రగుల్ ఫేస్ చేసి ఫస్ట్లో అనుకున్నాను, అది కూడా ఒక కారణమే. వెళ్ళిపోయి ఫోర్ మంత్స్ తర్వాత నేను సో వాళ్ళ దగ్గర నుంచి నేను టర్మినేట్ చేసాను, జాబ్లో తీసాను, మెయిల్ వచ్చిన నేను వాళ్ళతో మాట్లాడుకొని అలా కాదు నేను వస్తాను చేసుకుంటానని చెప్పి అంటే నాకున్న గుడ్ విల్ని బట్టి మళ్ళీ వాళ్ళు రా అని చెప్పి తీసుకున్నారు. సో వెళ్ళేటప్పుడు కూడా ఎంతోమందిని అడిగా, యూరోప్ వీసా ఉంది ఎలా ఉందంటే వదులుకోవద్దు వెళ్ళు, అదే మంచి పాతు, కొంతకాలం ఇబ్బంది పడినా కానీ నీ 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 క్వాలిఫికేషన్ తగ్గట్టు మంచి జాబ్స్ ఉంటే మంచి స్టేజ్ ఉంటుంది, లైఫ్ స్టైల్ బాగుంటుంది అని చెప్పడంతో మళ్ళీ ఇటు వచ్చాను. సో అదే చెప్తున్నానండి, ఇవాళ నా వీడియో కూడా అదే, నాకు ఏ కన్సల్టెన్సీతో అటాచ్మెంట్ అయితే లేదు, ఉన్న విషయాన్ని క్లియర్ కట్గా మీకు చెప్పడం కోసం ఈ వీడియో ఛానల్ పెట్టాను. నిజంగా మంచి కన్సల్టెన్సీ అనేది ఉంటే మటుగా ఖచ్చితంగా మీకు ఇస్తాను, మీకు వాళ్ళని డైరెక్ట్ చేస్తా, చేసినప్పుడు వీడియో చూసుకుందరు. ఇలాంటి ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మాల్టాకు సంబంధించి మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా కింద కామెంట్ సెక్షన్లో పంపించండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నానండి డెఫినెట్గాను. సో నాకున్నంత వరకు నాకున్న నాలెడ్జ్ ప్రకారం మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఒక ఆయన స్టూడియో సంబంధించిన అన్ని వీడియో మిక్సింగ్ అది ఉంటుందని అడిగారు. సో నా గురించి అసలు దాని గురించి అది అవగాహన లేదు, మేబీ తక్కువ ఉండొచ్చండి, ఎందుకంటే ఇక్కడ వాళ్ళు సరిపోతారు దానికి. ఎక్కువ అయితే రెస్టారెంట్స్ ఉంటాయండి, చెఫ్, బార్ టెండరు, వీటికి ఎక్కువ వెయిటర్స్, అలాగే హోటల్కి సంబంధించిన ఫైవ్ స్టార్ హోటల్స్, వీటికి ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి. వాటి కంపల్సరీ స్కిల్ పాస్ అనేది పెట్టాడు. మీరు స్కిల్ పాస్ కనుక కంప్లీట్ చేయగలిగితే డైరెక్ట్గా five star hotel, three star hotel వీళ్ళకి డైరెక్ట్గా మెయిల్ వేసి వాళ్ళకి పెట్టుకొని తక్కువ ఖర్చుతో కూడా రావచ్చు. సో నేను ఫ్యూచర్లో దానికోసం కూడా ఒక వీడియో చేస్తానండి. నాకు తెలిసిన వాళ్ళు అప్లై చేశారని చెప్పాను కదా, వాళ్ళు కంప్లీట్ అయితే వాళ్ళ ప్రాసెస్ ఎలా ఉంది, ఎలా చేసుకోవాలి, అవన్నీ కంప్లీట్ వీడియో నేను మీకు పెడతాను. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా కనుక నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.